కనమర్లపూడి వెంకట సుజాత, వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు, డోర్ నంబర్ ఒకటి డాష్ ముప్పై తొమ్మిది డాష్ ఇరవై ఎనిమిది, లాజరుపేట, TENALI, AP. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు కేవి సుజాత. నేను గురువుగారి సత్సంగాలకు వెళుతూ ఉండేదానిని. అక్కడ గురువుగారు సాయిబాబా తత్వం గురించి, ఆయన మనకు ఇచ్చే రక్షణ గురించి మనసుకు హత్తుకునే విధంగా ఎంతో బాగా చెప్పేవారు. అది నా మనసుకి ఎంతో శక్తిని, ధైర్యాన్ని ఇచ్చేది. మా వారు ఎఫ్సిఐలో ఉద్యోగం చేసి రెండు వేల ఏడులో రిటైర్ అయ్యారు. పిఎఫ్ డబ్బు చాలా వరకు అప్పులకే సరిపోయింది. అసలుకు చాలా వడ్డీలు కలిపి చెల్లించాల్సి రావడం వలన డబ్బు ఏమీ మాకు మిగలలేదు. ఆ పరిస్థితుల్లో నాకు చాలా మనోవేదన కలిగింది. గురువుగారికి మా సమస్యలు చెప్పాలి, వారు సాయిబాబా ఉన్నారు, కాపాడుతారు అని ఆయన నోటి వెంట రావాలి, అప్పుడు మా బాధలు తీరుతాయని నా నమ్మకం. కానీ ఏమీ చెప్పలేకపోయాను. అప్పుడు నా మానసిక స్థితి అది. కానీ గురువుగారికి మా పరిస్థితులు తెలిసి నన్ను పిలిచి వివరాలు అన్నీ అడిగి తెలుసుకున్నారు. వారు నాతో, అమ్మా, నీవు తొందరపడ్డావు, భయపడ్డావు, అందువల్ల అంత డబ్బు చెల్లించావు. నిదానించి ఉంటే కొంత భాగం వడ్డీ తగ్గింపులన్నా జరిగేవి. అయినా పర్వాలేదు, సాయిబాబా ఉన్నారు, కాపాడుతారు అన్నారు. ఆ వాక్యాలు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చాయి, ధైర్యాన్ని కలిగించాయి. నా మనోవేదన తీరింది. ఇప్పుడు మా పరిస్థితులు సాయిబాబా దయ వలన చాలా వరకు బాగుపడ్డాయి. మా పిల్లలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు.